ఏపీ న్యూస్ కి స్వాగతం. అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో ఉమానగర్లో టీడీపీ మహిళా నాయకురాలు లక్ష్మీనాయుడమ్మ AP NEWS (అభయం ప్రజల కోసం) న్యూస్ ఛానల్ ద్వారా స్పందిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మొన్న కురిసిన వానలు వరదల గురించి మాట్లాడడం జరిగింది అని, ఆయన బుడమేరు గేట్లు ఎత్తడం వల్ల వరద వచ్చిందని విజయవాడలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా ద్వారా వ్యాఖ్యలు చేశారని టీడీపీ అనంతపురం తెలుగుదేశం మహిళా నాయకురాలు లక్ష్మీనాయుడమ్మ పదమూడవ డివిజన్లోని ఉమానగర్లో ఈ విధంగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. బుడమేరు గేట్లు ఉంటాయా లేదా అన్న విషయం తెలియని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ నాయకులపై ఆమె మండిపడ్డారు.
ముందుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ బుడమేరు వరద బాధితులందరికీ నా ద్వారా అనంతపురం లక్ష్మీనాయుడమ్మ నా పేరు, తెలుగుదేశం మహిళా కార్యకర్త. ఈరోజు బుడమేరు వరద బాధితులకి జగన్ పోయి ఏదో నేను ఉద్ధరిస్తానని చెప్పేసి కోటి రూపాయలు విరాళం ఇచ్చినాను అని చెప్తున్నాడు. ఏది ఇచ్చినాడో ఎక్కడిచ్చినారో ఎవరికి ఒక అరటికాయ కూడా అందలేదు అనే పరిస్థితుల్లో ఈరోజు ప్రజలంతా మాట్లాడుకోవడం తెలు తెలి తెలుస్తుంది క్లారిటీగా. డే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు గంటలే నిద్రపోతున్నారు. ఆయన మామూలుగా కూడా ప్రజల్లో మమేకమైన రోజులు చాలా ఉన్నాయి. అట్లాంటిది ఈరోజు బుడమేరు, అందులో బుడమేరు ప్రాంతానికి గేట్లే లేవు. ఆ గేట్లు ఎత్తేసినారంటే ఆశాదకంగా ఉంది మీరు మాట్లాడుతుంటే. గేట్లు లేని దానికి గేట్లు ఎత్తేయడం ఏంది? ఆ తండ్రి కొడుకు ఇద్దరు ప్రజల్లో మమేకమై ఉండ మినిస్టర్లు కావచ్చు, వంగలపూడి అనిత కావచ్చు, సవిత కావచ్చు, ఆయన కావచ్చు, వీళ్ళు అచ్చెన్నాయుడు గారు కావచ్చు, అందరూ ప్రజల్లో మమేకమై తిరుగుతుంటే ఆ రోజా అంటుంది సిగ్గులేంది అది. మహిళగా మేము ఆమె గురించి ప్రొనౌన్స్ చేయడానికే మాకు సిగ్గుచేటు. Mangalagiri party office, Mangalagiri M L A, minister హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నాడు అని మాట్లాడుతుంది. కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు తల్లి నువ్వు? కళ్ళు తెరచు, కళ్ళు పెద్దగా చేసి కొంచెం చూడు వాళ్ళ తండ్రి కొడుకు ఎంత అగసాట్లు పడుతున్నారో. ప్రజల్లో రయ్యి పొగలు ప్రజల్లో తిరుగుతున్నారు నాలుగు రోజుల నుండి వరద బాధితులకి. సినీ యాక్టర్లు అందరూ విరాళాలు ఇస్తున్నారు. మీరు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? మాజీ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు మీరంతా విరాళాలు ఇస్తూ ఇప్పటికైనా కొంచెం ప్రజల్లోకి పోయి కళ్ళు తెరిచి చూడండి, ఎవరు ఇస్తున్నారు విరాళాలు, ఎవరు ఆహార పట్లాలు. ప్రత్యేక బృందాలే దించినాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఈ వయసులో కూడా అట్లా కష్టపడి నడాల పర వరకు నీళ్లు నీళ్ళలో నడుచుకుంటూ పోతున్నాడు. ఒక ట్రాక్టర్ ఎక్కుతున్నాడు, ఒక బస్సు ఎక్కి నడుస్తున్నాడు. మీరంతా ఎక్కడున్నారు? మేకప్ రాణులు మేకప్లు వేసుకొని ఇండ్లలో కూర్చుంటూ మీ మాజీ ముఖ్యమంత్రి ప్రజల్లోకి వచ్చింటే జనాలే చీకొడుతున్నారు. ఏదో పదకొండు సీట్లు ఇచ్చినారు జనాలు. రాజశేఖర్ రెడ్డి అభిమానస్తులు అయింటారు వాళ్ళు. మీకు ఓట్లు వేసినారంటే మీ మీద అభిమానంతో వేసిండ్రు. రాజశేఖర్ రెడ్డి అభిమానులుగా మీకు పదకొండు సీట్లు ఇచ్చినారు. కనీసం ఆ పదకొండు సీట్లలో వచ్చిండే ఒక ఎమ్మెల్యే కూడా ఎక్కడ కనపడలేదు. వచ్చి బిల్డప్లు చేయడానికి కాదు మీరు. ఇప్పటికైనా ప్రజల్లోకి వచ్చి వరద బాధితులు గేట్లు ఎత్తేసిండేది కాదమ్మా తల్లి, కొంచెం చూడండి ప్రజల్లోకి వచ్చి అది ఏ గేట్లు ఎత్తేసింటే ఎక్కడ వరదలు వచ్చినాయి. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు వస్తే వాన్లే రావు అన్నారు. ఈరోజు వరదమయమై ప్రజలంతా సతమతమవుతున్నారు. అన్నీ తప్పుడు కూతులు కూసేది మానేసి ఫస్ట్ ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో ఏమి జనాలు ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళకి ఏం చేకూర్చాలో ఈ వరద బాధితులకంతా దయచేసి అది చూడండి. ఇప్పట్లో పార్టీలు కాదు ముఖ్యము, ఏ ఊరైనా కానీ సాటి మహిళలుగా సాటి తోడు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో అక్కడ ప్రజల్లోకి పోయి ప్రజల్లో మమేకమై వాళ్ళకి సాయం అందించేట్లు చూడండి. విరాళాలు ఇవ్వండి, ఏమి సొంత డబ్బులు కాదు, అది పార్టీలో సంపాదించుకుంటారు కదా దండిగా. విరాళాలు ఇస్తూ వాళ్ళని ఆదుకోండి, పార్టీల కథ మళ్ళీ చూసుకుందాము. ఈరోజు మా నాయకుడు, మా యువ నాయకుడు ప్రజల్లో మమేకమవుతుంటే మాకు కూడా ఎప్పుడెప్పుడు పోయి మాకు తోచిన సాయం మేము అందజేయాలని మేము కూడా అనుకుంటున్నాము. కానీ టైం ఉంది, ముందరికి ఇంకా మా అనంతపురం జిల్లా నాయకులు స్పందిస్తే మేము కూడా మా వంతు సాయం చేయడానికి రెడీగా ఉన్నాము. కండ్లలో నీళ్లు కాదు నెత్తరు వస్తుంది ఆ ప్రజలనంతా చూస్తుంటే, నడాలు పొడవు నీళ్ళు వస్తుంటే ఈరోజు స్పందించలేదు అంటే మీరు వైఎస్ఆర్ నాయకులు సిగ్గుచేటు. ఇంతకు మించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. తొందరగా వాళ్ళు బుడమేరు ప్రాంతానికి, గుంటూరు ఎక్కడెక్కడ బాధితులు వాళ్ళంతా ఉండారో త్వరగా వరద నీరు తగ్గిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.